నామ్నే సాదరమిత్రాయ వరుణాయ వాయ సమర్పయామి సమర్పయామి.
శాంతి శాంతి శాంతి.
స్నానం హరిద్రం చ మయా నీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యం శ్రీ దత్త యదాస్తం విపరీతన శ్రీ దత్తాత్రేయ స్వామినే నమో నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానానంతరేణ శుద్ధోదక స్నానం నాకోరిష్ఠిమయోస్థానదేవాతుభ్యం దాస్యామి వసుంధరాः. దత్తనవరాత్రి మహోత్సవం గత్వేన దత్తపౌర్ణమి పర్వకాలే కుంకుమోదక స్నానం సమర్పయామి. శ్రీ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి నమో నమః. కుంకుమోదక స్నానానంతరేణ శుద్ధోదకం ఆదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామేవ శ్రియం. అప్సరస్సు యో గంధో దైవో యో మనసా గంధస్స గంధస్సురవిద్యుతాం. గంధోదక స్నానం సమర్పయామి. గంధోదక స్నానానంతరేణ సత్యో జాతాయ నమో నమః. కాలాయ నమో కలవితరణాయ నమో బలవితరణాయ నమో బలప్రదోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో అస్తు సదాశివో మానో మహానృతమానో మానో మానో మదసితమోదమాతరం ప్రియమానస్సురుద్రేషామానస్తు కేతయేన ఆయుష్మాచనం చ కరిష్యే. కుంకుమం శోరిద్రోదయానీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యం అస్యార్చనం గత్వేన కుంకుమార్చనం చ కరిష్యే. ఓం అయనే దేవరాయ అక్షతార్చనం చ కరిష్యాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పాదస్య సంగతే దరిద్రాత్మాకారేశం విష్ణోరస్వవాదినः సురభినామకహైకం శ్రీధారిషీతో. ఓం శుక్రమశే జ్యోతిర్గజే జోషిదేవచ్ఛిద్రేణ మదమాసర్గమదనా స్నాపయామి. స్వాదోపవస్య స్వాదో దివ్యాయ బహుజన్మనే స్వాదుర్వింధ గ్రామాకారేశం విష్ణోరసవాదినः సురభినామకహైకం శ్రీధారిషీతో తథా స్నాపయామి. తద్దత్తాత్రేయ స్వామినే నమో నమః. దత్తనవరాత్రి మహోత్సవం దత్తేన శ్రీ దత్తపౌర్ణమివాయ వాయవే మదహాదమాదాభ్యः శంకరేణ స్నానం సమర్పయ దదాతనమహేరణాయ సస్వతే యోగస్య తమోరసా తస్య పాదాయ తేనః ఉషధీర్వ మాతరః తస్మాః రంగమావయో యశక్షన్వధ.
అయ్యో.
షోడపదాయ నమః. ఓం శ్రీ వరదాయ నమః. ఓం శ్రీ వరియసే నమః. అయ్యా మీరు అందరూ లోపల ఉండండి. ఒకసారి ఫోటో ఇద్దాం. లోపల ఉండండి. బోలో గురుదత్త భగవానికి, బోలో జై గురుదత్త భగవానికి,
నాకు ఉన్నాయి చూడు పాకెట్ గట్ట ఎందుకున్నది ఎందుకున్నది గేటు.
లేదు ఇక్కడ పాకెట్.
బోలో గురుదత్త భగవానికి, బోలో జగదాంబ.
ఓం
వినాయక విఘ్నేశ్వర
వినాయక
కార్తీక మాసంలో
విఘ్నేశ్వర.
నిన్ను మేము.
వినాయక విఘ్నేశ్వర.
నామో కావగరావయ్యా.
బ్రహ్మ విష్ణు రుద్ర దేవత కాళభైరవ వీరభద్ర గంట నాగదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వకార్య వెనక జరగండి. సర్వకార్య విజయ ప్రాప్తిరస్తు. శ్రీ భవానీ శంకర పార్వతి రాజరాజేశ్వర శాస్త్ర దేవత బ్రహ్మ విష్ణు రుద్ర కాళభైరవ వీరభద్ర గంట నాగదేవత యజమాన శుభ విద్యా బుద్ధి ప్రసాద ఉద్యోగ ప్రాప్తిరస్తు. సంపూర్ణ ప్రయాణ పాణిగ్రహంకార వివాహ కార్యకథ సత్సంతాన పుత్ర పౌత్రాది వంశాభివృద్ధిరస్తు. శాస్త్రలింగ దేవత దేవాలయాభివృద్ధిరస్తు. శీఘ్రమేవ కళ్యాణ మండప ప్రాప్తిరస్తు. జన్మదావిత్రి సౌభాగ్యవతి అఖండిత లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు. శీఘ్ర ప్రాప్తిరస్తు. విద్యా ప్రాప్తిరస్తు.
భగవానికి జై. బోలో గురుదత్త భగవానికి జై. బోలో గురుదత్త భగవానికి జై. హర హర మహాదేవ్. బోలో దత్త భగవానికి జై.
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో గురుదత్త పౌర్ణమి సందర్భంగా దత్త నవరాత్రోత్సవాలు జరుపుకొని ఈరోజు పదో రోజు ప్రతి నిత్యం సామూహికంగా భక్తులచే అభిషేకం, హారతి, తీర్థప్రసాదం అందించాము. అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఐక్యత ఉండాలని చెప్పి సామూహికంగా చేస్తున్నాము. మరి ఆ మా అందరి కోరికను ఆ దత్తాత్రేయుడు మన్నించి అందరికీ శుభం కలగాలి, అందరం బాగుండాలి. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు కూడా ఎలువెల ఉండాలి. భక్తులందరూ కూడా ఇక్కడికి ప్రతి నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చేసి సహస్రలింగాల ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ లక్ష్మీనారాయణ, సరస్వతి, బ్రహ్మ, పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ అది కాకుండా కాలభైరవుడు, వీరభద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడికి అందరూ వచ్చి ఆ కోరికలు నెరవేరుతున్నాయి. చాలా మందికి సహస్రలింగ దేవాలయంలో వెయ్యి మంది ప్రతిష్టాపన చేసినాక సంకల్ప బలం బాగుంది. అందరి కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తున్నారు, జగిత్యాలకి పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి పున్నమ, అమావాస్య, కాలభైరవాష్టమి, ఉత్తర భద్రేశ్వరుడు, వీరభద్రుడికి అన్ని రకాల పూజలు చేస్తున్నాం. అందరూ కూడా బాగుండాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాం. ఎందుకంటే అందరం బాగుంటే అందులో మనం కూడా బాగుంటామని చెప్పి కోరికతో చేస్తున్నాం. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షం అందరిపై ఉండాలని చెప్పి ఈ దత్త పౌర్ణమి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో దత్త భగవానికి జై.